పాయింట్ ఏంటంటే ఈ యొక్క ఎర్రచందన స్మగ్లింగ్ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటేనండి, ఒకళ్ళు చిసాచల మానవులకు వచ్చి కొట్టి నరికేసి తీసుకుపోతుంటే వాళ్ళ మీద కూడా పోలీస్ ఆఫీసర్లు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ల రూపంలో ఎవరో షేక్ చంపక్లాల్ బాషా, షేక్ చంపక్లాల్ జకీరియా, కడప జిల్లా వాళ్ళు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళ వీళ్ళ మీద వంద పైన కేసులు ఉన్నాయి. వీళ్ళ వీళ్ళ స్పెషాలిటీ ఏంటో చేసేసారు రాజుగారు, పోలీస్ ఆఫీసర్ డ్రెస్ వేసుకొని జీబులు వేసుకొని వచ్చి మిమ్మల్ని సీజ్ చేస్తాం అని చెప్పి అది తీసుకుపోయి ఎక్కడ అమ్మేసే రకం.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు కూడా వాళ్ళు కూడా అమ్మేసి పడతారు. ఆ స్థాయిలోకి వెళ్ళిపోయింది, సినీ పక్కి స్థాయిలోకి వెళ్ళిపోయింది.
ఉమ్,
రెండో విషయం, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతున్నారు కదా, రెండు వేల పదిహేనులో మరి అంత పెద్ద ఆపరేషన్ చేసి అంత పెద్ద అంత ఇరవై ఇరవై పది మంది పైగా మట్టుపట్టింది ఎవరు?
ఉమ్, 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 ఉమ్,
వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందా? మరొకటి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున రాజుగారు ఈరోజు పేపర్లో ఎర్రచందనం వైసీపీకి వైసీపీకి ఇంధనం.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
ఏ రకంగా కొల్లం గంగిరెడ్డి ఎవరైతే ఇంటర్పోల్ సహకారంతో రెండు వేల పదిహేనులో ఎన్డీఏ ప్రభుత్వం పట్టుకుందో నాలుగున్నర ఏళ్ల పాటు జైల్లో ఉన్నాడు.
అవును.
రెండు వేల పంతొమ్మిది ఆగస్టు వైసీపీ ప్రభుత్వం వచ్చాక జూన్ లో ఆగస్టు అతను జైలు నుంచి తీసుకొచ్చి వాళ్ళ పార్టీలో చేర్చుకొని వాళ్ళ పార్టీ ఎంపీ ఏది మిథున్ రెడ్డి, వాళ్ళ పార్టీ రైల్వే కోర్టు ఎమ్మెల్యేతో ఏ రకంగా తిరుగుతుందో చూడండి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఓకే సార్. ఉమ్,
అలాగే ఈ లిస్ట్ లో అనేక మంది వైసీపీ జడ్పీటీసీలు ఎవరో శ్రీ శ్రీనివాసరెడ్డి, చీకర్లపల్లి నాగేశ్వర రెడ్డి, ముద్దా వెంకట సుబ్బారెడ్డి, కూరుమూరి మహేందర్ రెడ్డి, అలాగే అభినయ్ ఎవరి పెద్ద రామచంద్రారెడ్డి గారు అనుచరులు, అనేక మంది స్మగ్లింగ్ కేసులు ఉన్న వాళ్ళండి వీళ్ళందరూ.
ఉమ్, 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 ఉమ్.
రాజుగారు, నేను ఈ పేపర్లో వచ్చిన అనేక మంది స్మగ్లింగ్ కేసులు ఉన్న వాళ్ళు, పదుల సంఖ్య కేసులు ఉన్న వాళ్ళు వైసీపీ పార్టీ నేతలు, వాళ్ళు ఎంపీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వాళ్ళు ముఖ్య నేతలు. అలాగే ఎమ్మెల్యే టికెట్ వచ్చి ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జీన ఎవరైనా Vijayananda Reddy, Vijayananda Reddy ఈయన చిత్తూరు
Okay sir. Okay. ఉమ్,
చిత్తూరు శాసనసభ వైసీపీ ఇన్ఛార్జ్ అండి. ఇలాగ వైసీపీ నేతల్లో అందరూ ఆ ప్రాంతంలో చాలా మంది, అందరూ కానీ చాలా మంది ఈ రకంగా ఎర్రచందనం కేసులు ఉన్న వాళ్ళు, ఆరోపణలు కాదు, పదుల సంఖ్యలో కేసులు ఉన్న వాళ్ళు వాళ్ళ నేతలు.
అవును. అవును. ఉమ్, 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 అవును.
ఏం చెప్తారండి వైసీపీ వాళ్ళు?